హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియోస్ చాలా లేట్ అయిపోయిందండి, ఏమీ అనుకోవద్దు. ఇక మన వీడియోలో ఏముంటుంది కదండి, క్లీనింగ్ వర్క్స్, వంటలు అవే ఉంటాయి కదా. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. బాబు ఇంటికి రాక చాలా రోజులైందని చెప్పేసి సాటర్డే సండే ఉంటే ఒక 2 డేస్ అయితే ఇంటికి వచ్చిండు.
ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కోసం పల్లి చట్నీ చేద్దామని పల్లీలు అయితే వేయిస్తూ ఉన్నానండి. పిల్లలైతే ఇంకా లేవలేదు.
మనం పల్లీలు వేయించినప్పుడు స్టవ్ సిమ్లోకి పెట్టుకొని వేయించుకోవాలి.
హైలో పెట్టి వేయిస్తే పల్లీలు ఎక్కువ మాడిపోయి చట్నీ అనేది అంత టేస్టీగా రాదు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఓన్లీ పల్లీలతో కాకుండా టమాటా వేసి చేస్తున్నాను. పాపకి టమాటా వేస్తే నచ్చకపోయేది ముందు.
ఒకరోజు ఇలా టమాటా వేసి చేస్తే చాలా బాగుంది మమ్మీ అని అన్నదన్నమాట. అందుకోసం ఈరోజు కూడా ఇట్లనే చేస్తూ ఉన్నా. నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి రకరకాలుగా చేస్తూ ఉంటానండి. చట్నీ అయితే ఎప్పటికీ పల్లి చట్నీ కాకుండా.
మిర్చీలను వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అండ్ వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. వాటిని కొంచెం ఆయిల్లో ఒక 2 మినిట్స్ వేయించుకొని అదే మిర్చీలలో వేసుకొని పక్కన పెట్టేసుకొని అదే బాండీలో కట్ చేసిన టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఉడికించుకోవాలి. ఇందులో ఎక్కువ ఆయిల్ వేయని అవసరం లేదు. ఇలా వేయించుకున్న పచ్చిమిర్చీలు ఉన్నాయి కదా, అందులో కొంచెం జీలకర్ర వేసి పెట్టేసుకున్నాను. వేయించిన పల్లీలు ఉన్నాయి కదా, అవి కొంచెం పొట్టు తీసేసుకున్న తర్వాత ఇలా టమాటా ఉడికించుకొని చల్లారబెట్టుకొని అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. పిల్లలు 9:30 వరకు నిద్ర లేచారు. ఇంకా హాలిడే కదండి, అందుకోసం కొంచెం లేట్గానే లేస్తారు కదా అని చెప్పేసి చట్నీ అయితే చేసి రెడీ పెట్టేసుకున్నా. ఇంకా వాళ్ళు లేచి ఫ్రెష్ అప్ అయ్యేలోపు ఇలా దోశ వేద్దామని చెప్పేసి దోశ బ్యాటర్ అయితే ఫ్రిడ్జ్లోంచి తీసుకుంటూ ఉన్నాను అనమాట.
బాబు చాలా రోజుల తర్వాత హాస్టల్ నుంచి వచ్చిండని చెప్పిన కదా, ఇంకా మా బాపు కూడా బాబుని చూస్తా అని చెప్పి వచ్చిండండి. ఒక 2 రోజులు ఉండి వెళ్ళిండనమాట. ఇంకా అందరికీ కూడా దోశలు వేద్దామని వేస్తూ ఉన్నానన్నమాట. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయినా, దోశ ప్యాన్ ఉంది కదా, అది ఐరన్ ప్యాన్ అండి, కొత్తగా తీసుకున్న, అమెజాన్లో బుక్ చేసిన అనమాట. చాలా బాగుంది.
ఇంకొకటి స్టెయిన్లెస్ స్టీల్ కడాయి తీసుకున్నా, ఇంకొకటి ఐరన్ కడాయి కూడా తీసుకున్నా. అవి రెండు షాప్లో తీసుకున్నా. కాకపోతే చాలా రోజులైందండి, 6 మంత్ దాటిపోయింది. కానీ వాటిని ఓపెన్ చేసి అసలు నేను అందులో వంట కూడా చేయలేదు.
ఐరన్ కడాయిను ఐరన్ ప్యాన్ ఉంది కదా, ఇప్పుడు నేను దోశ పోసే ప్యాను, ఈ రెండింటిని నేను సీజనింగ్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ వీడియోనైతే మీకు అదే వస్తుందండి.
చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నానండి, నాన్ స్టిక్ దోశ ప్యాన్ మీద దోశలు వేయడం అంత మంచిది కాదు. మళ్ళీ అవి ఎక్కువ రోజులు ఉండట్లేదు అనమాట. ఒక 6 మంత్ అలా వాడేసరికి ఆ కోటింగ్ అంతా పోతుంది. అది అసలు కడుపులోకి పోతుందా లేక మనము తోమి రుద్ది రుద్ది తోమినప్పుడు పోతుందా అర్థం కావట్లేదు. దోశలు బాగా రావట్లేదు. అంటే ఒక ప్యాన్ ఉంది నాకు, ఇంకా అది పాడవలేదు, ఇదైతే ఒకసారి తీసుకుందామని చెప్పేసి
తీసుకున్నాను అన్నమాట. ఇదైతే లైఫ్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి, కాకపోతే కాస్ట్ ఎక్కువనే పడింది. ఒకటి ఐరన్ కడాయి, ఒకటి స్టెయిన్లెస్ స్టీల్ కడాయి తీసుకున్నా, ఇది తీసుకున్నా అనమాట. కొన్ని చేంజెస్ చేద్దామని చెప్పేసి, అన్నీ చేయలేం కదండి ఒకేసారి.
ఫస్ట్ దోశ ఒకటి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది మనకి, రెండో దోశ నుంచి పర్ఫెక్ట్గా వస్తుందండి. దోశలు అయితే అంటుకోవడం అదంతా ఏమీ ఉండదన్నమాట. నాన్ స్టిక్ ప్యాన్కి ఎట్లా వస్తుందో దీనికి కూడా అంత మంచిగా వస్తాయి అన్నమాట. కాకపోతే మనకి సరిపడే అన్ని దోశలు వేసిన తర్వాత మనము అలాగే పక్కన పెట్టేయకుండా ప్యాన్ చల్లారిన తర్వాత టిష్యూ పేపర్తో తుడిచి ఒక్క చుక్క ఆయిల్ వేసి ఆయిల్ అంతా ఇలా అప్లై చేసేసి ఇంకా పక్కన పెట్టేసుకుంటే మనకు మళ్ళీ ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు తీసుకొని సోప్తో మంచిగా రుద్ది కడిగి మళ్ళీ వాడుకోవడం అనమాట. ఎక్కువ ఏమీ అంత ఏమీ లేదండి దీంతో కష్టము, ఈజీయే, మనకు అలవాటైపోతుంది. అదన్నమాట. ఇక్కడ వచ్చేసి చట్నీ కూడా మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా దోశలు వేసి ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. పాప కూడా హెల్ప్ చేస్తుంది అని చెప్పిన మీకు చాలాసార్లు, పాపనే వేస్తూ ఉంది దోశలు. బాపుకు అండ్ బాబు కూడా ఇద్దరు టీవీ చూస్తూ ఉన్నారనమాట.
తిను తిను,
ఒకటే చాలట.
తినవే.
హాస్టల్లో ఉన్న పిల్లలకి సాంబార్ అన్నం, అక్కడి టిఫిన్స్ తిని తిని నోరంతా చప్పబడిపోతుంది. ఇక్కడ మన ఇంట్లో చేసినంత టేస్టీగా అనేది అనిపించవు కదండి, వాళ్ళు చాలామందికి కలిపి చేస్తారు కాబట్టి. మా బాబు వచ్చేసి మా ఇంట్లో కూడా ఏదైనా టేస్టీగా ఉంటేనే కొంచెం తింటాడు, లేకుంటే కష్టమేనండి తను తినడం అయితే. ఇంకా చిన్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టేవాడు, అసలు సరిగ్గా తినకపోయేది. ఇంక ఇప్పుడిప్పుడు కొంచెం బెటరే. పాప వాళ్ళకి దోశలు వేసిచ్చి తను కూడా వేసుకొని తిన్నది. ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుందామని చెప్పేసి వెళ్ళిన. చాలామంది ఈ మధ్య చికెన్ తినద్దంటూ ఉన్నారు కదండి. ఇక ఫిష్ అయితే తీసుకొచ్చిండు మా వారు, ఫిష్ వండుదామని చెప్పేసి ఇలా కడుగుతూ ఉన్నానండి. పసుపు అండ్ ఉప్పు ఇంకా నిమ్మరసం వేసి మంచిగా కడిగిన. చేపలు మంచిగా నీసు వాసన లేకుండా కడిగితేనే కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక నాకైతే 1 అవర్ పట్టింది మంచిగా కడగడానికైతే. ఉప్పు పసుపు మంచిగా రాకి రాకి కడిగిన తర్వాత మంచి వాటర్ వేసుకొని ఇలా కొంచెం నిమ్మరసం ఇంకా కొంచెం సాల్ట్ వేసి వాటర్లో చేప ముక్కలన్నీ నానబెట్టిన ఇంకా ఇంట్లోకి తీసుకొచ్చిన అనమాట. ఆ తర్వాత పిల్లలు నేను వంట చేసేలోపు ఇలా టైంపాస్ కోసం 1 రూపీ కాయిన్స్, 2 రూపీస్వి, 5 రూపీస్వి, 10 రూపీస్వి ఉంటాయి కదా, అవన్నీ వేటికవి బాక్సెస్లో వేస్తూ ఉన్నారు. ఇవి ఎన్నెన్ని ఉన్నాయి అనేది లెక్కబెట్టి ఒక పేపర్ మీద రాసి ఆ బాక్స్లో వేస్తూ ఉన్నారు. చాలా రోజుల నుంచి వీటిని జమ చేస్తున్నారండి. 2-3 ఇయర్సే అవుతుంది దగ్గర దగ్గర. ఇవన్నీ ఎంత అయితే అన్ని జమ చేస్తాయి అని చెప్పేసి వాళ్ళు టైంపాస్ కోసం అట్లా అవి ముందటేసుకొని చేస్తూ ఉన్నారనమాట.
నెంబర్ రాసి ఇంట్లో ఎత్తారా నాని? 536 ఉన్నాయా 2 రూపాయల బండిలు?
ఇగో అది.
చేపల పులుసు కోసం ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి మసాలాలు. ఇక్కడ ఉల్లిగడ్డనైతే స్టవ్ పైన కాల్చిన వాటిని ముక్కలుగా కట్ చేసి మిక్సీ చేసి పెట్టేసుకున్న. కొత్తిమీర, కరివేపాకు, ఇంకా మెంతి ఆకు, ఉల్లికాడలు ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా రెడీగా పెట్టేసుకున్నా. ఇప్పుడు చేపల కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇలా చింతపండు రసాన్ని కూడా ఇలా పిసికి పెట్టేసుకున్నాను అన్నమాట బౌల్లోకి. ఒక 8 ముక్కల వరకు అయితే ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. పిల్లలు ఫ్రై చేసుకుంటా ఈవినింగ్ అని అన్నారు. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేసిన. ఈరోజు మట్టి పాత్రలో వండుతూ ఉన్నానండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేస్తున్నాను. 3-4 మినిట్స్ ఈ పేస్ట్ను ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకున్న. నెక్స్ట్ కారం, పచ్చి ధనియాల పొడి, ఇంకా పసుపు, ఇవి మూడు వేసుకొని వీటిని కూడా ఒక 1-2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ మట్టి పాత్ర వేడెక్కితే సరిపోతుందండి, కర్రీ అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నా. నెక్స్ట్ ఉల్లికాడలు ఇవి వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక చేప ముక్కలు వేసేసుకోవడమే. చాలా ఈజీ అండి చేపల కర్రీ వండడం అయితే. ఆ చేపలు కడిగినంత సేపట్లో వండేయచ్చు, అంత టైం పడుతుంది కడగడానికైతే. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అడుగంటకుండా కింది నుంచి పేస్ట్ అంతా పైకి వచ్చేటట్టు కలుపుతూ ఉన్నానన్నమాట. గిన్నె వెడల్పుగా లేదండి, కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ కర్రీ అయితే అద్దరిపోయింది మట్టి పాత్రలో చేపల పులుసు అయితే. అలా ఒకసారి పేస్ట్ అంతా అన్ని ముక్కలకు పట్టిన తర్వాత మధ్య మధ్యలో ఇలా ఒక క్లాత్ పట్టి ఎగేస్తూ ఉన్నానండి. ఇట్లా పైకి కిందికి అంటూ ఉన్నానన్నమాట. గరిటె పెడితే అంత విచ్చుకపోయినట్టు అవుతూ ఉన్నాయి, చూసారు కదా ముక్కలు, అదన్నమాట. ఇలా ఒక ఎంత అంటే 10 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకున్న ముక్కలని. ఆ తర్వాత ఇలా చింతపండు రసం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి, రసానికి ఆ పేస్ట్ అంతా కలిసిపోయేటట్టుగా. అంటే కలపడం అంటే మనం వేరే వేరే కర్రీస్ కలిపినట్టు అస్సలు కలపకూడదు, ముక్కలు ఖరాబ్ కాకుండా అలా నెమ్మదిగా కలపాలి. చేపల పులుసు వండడం అంటే ఇవే చిన్న చిన్న టెక్నిక్స్. మరుగుతూ ఉంటే కిందిది పైకి వచ్చేస్తూ ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి జీలకర్ర మెంతి పొడి వేసిన, ఇంకా మెంతి ఆకు కూడా వేసేసుకున్నా. నెక్స్ట్ కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా అనమాట. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలి. చేప ముక్కలు మనం సాల్ట్తో కడుగుతాం కాబట్టి తొందరగా ఉప్పు ఉప్పుగా అయిపోతాయి ముక్కలు అయితే, అందుకని చెప్పి చూసి వేసుకోవాలి. చింతపులుసు కాబట్టి ఉప్పు ఎక్కువనే పడుతుంది, కాకపోతే మనం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మరిగితే సరిపోతుంది, ఎందుకంటే ముక్కలు మంచిగా ఉడికినాయి.
ఆ పులుపు అంతా ముక్కలకు పట్టి మసాలాలన్నీ పట్టి మంచిగా చిక్కగా అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ మట్టి పాత్రలో ఒక 2-3 మినిట్స్ ముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే ఇంకా ఎక్కువ ఉడికిపోతుంది, వేడిగా ఉంటుంది అన్నమాట పాత్ర. ఉప్పు, కారం, పులుపు అవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. కర్రీ ఉడికేలోపు మా వారు కూడా వచ్చేసిండు. ఇక అందరం కలిసి కూర్చొని లంచ్ అయితే చేసేసినాం. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching this video. Bye friends.